నమస్తే అండి, welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు నేనైతే చపాతీలోకి పూరీలోకి చాలా రుచిగా ఉండే ఆలూ కుర్మాని ప్రిపేర్ చేశానండి. చాలా అంటే చాలా ఈజీగా టేస్టీగా మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. ఇలా మనం చేసుకున్న ఈ ఆలూ కుర్మా అనేది మసాలా దోశలో కూడా స్టఫింగ్గా పెట్టుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. కాబట్టి ఎలా తయారు చేసుకోవాలో, కావలసిన పదార్థాలు, తయారీ విధానం ఒకసారి చూసేద్దామండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకొని ఇందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలండి. నూనె వేడెక్కిన తర్వాత ఒక పావు టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ మినప్పప్పు, ఒక టీ స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక పావు టీ స్పూన్ జీలకర్ర వేసేసుకొని ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో ఈ పోపు దినుసులు మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ఒక నాలుగు పచ్చిమిరపకాయలని ముక్కలుగా కట్ చేసి వేసేసుకోవాలి. అలాగే ఒక పెద్ద మూడు ఉల్లిపాయలని సన్నగా పొడవుగా కట్ చేసేసుకొని ఆ ఉల్లిపాయలని కొంచెం విడివిడిగా చేసి వేసేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు కూడా వేసేసుకొని ఈ ఉల్లిపాయ ముక్కల్ని లైట్గా ఒక నిమిషం మాత్రమే ఫ్రై చేసేసుకోవాలండి. ఈ ఆలు కుర్మాలోకి ఉల్లిపాయ ముక్కలు ఎక్కువగా వేగకూడదు. ఉల్లిపాయ ముక్కలు కొంచెం క్రంచీగా ఉంటేనే మనకు ఆలూ కుర్మా అనేది టేస్టీగా ఉంటుందండి. ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు ఇవి వేగిన తర్వాత ఇందులో ఆల్రెడీ నేను ముందుగానే ఒక పావు కేజీ బంగాళాదుంపల్ని కొద్దిగా ఉప్పు వేసేసుకొని కుక్కర్లో ఒక రెండు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకొని ఆ పీలంతా చేసేసుకున్న తర్వాత వాటిని కట్ చేయకుండా చేతితో కొద్దిగా చిన్న చిన్న ముక్కలుగా మ్యాష్ చేసి వేసేసానండి. ఇప్పుడు ఇందులో వేసేసుకొని ఈ ఆలు ముక్కల్ని ఒక రెండు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు వేగిన తర్వాత ఒక పావు టీ స్పూన్ పసుపు పొడి, అలాగే కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోవాలి. ఆల్రెడీ నేను బంగాళాదుంపల్ని ఉడికించేటప్పుడు కొద్దిగా రాళ్ళుప్పు వేసి ఉడికించానండి. ఇంకా సాల్ట్ పసుపు వేసిన తర్వాత ఒక నిమిషం ఫ్రై చేసేసుకోవాలి మీడియం ఫ్లేమ్లోనే, మరి ఎక్కువసేపు ఫ్రై చేయకూడదు. ఇప్పుడు ఇందులో ఒక మీడియం సైజ్ గ్లాసు నీళ్లు వేసేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కూడా ఒకసారి కలిపేసేసుకోవాలి. మరి ఎక్కువ నీళ్ళు అవసరం లేదండి, మనకు కర్రీ అనేది ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఆల్రెడీ మనం ఉల్లిపాయ ముక్కల్ని పొటాటోస్ని ఫ్రై చేసేసుకున్నాం కదా, కాబట్టి కొద్దిసేపు ఉడికించుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా కొత్తిమీరని సన్నగా చాప్ చేసి వేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఉంటే మనకు సరిపోతుందండి. మరీ నీళ్ళ నీళ్ళగా ఉన్నా కూడా బాగుండదు. ఒక్కొక్కసారి నేను ఇందులో ఒక టేబుల్ స్పూన్ శనగపిండిని కొద్దిగా నీళ్లు వేసి కలిపి చేస్తానండి. అలా ఒక డిఫరెంట్ స్టైల్లో కుర్మా చేస్తాను, లేదు ఇలా శనగపిండి వేయకుండా చేస్తానండి. ఇప్పుడు మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాలు ఉడికించాను. ఇప్పుడు కర్రీ అనేది రెడీ అయిపోయిందండి. చూడండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. మళ్ళీ చల్లవారి చల్లారిన తర్వాత కూడా మనకు ఈ కర్రీ అనేది గట్టిగా అయిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇంకొంచెం కొత్తిమీర వేసేసానండి. అంతే అండి, చాలా సింపుల్గా నేను పూరీ, చపాతీ, మసాలా దోశ చేసినప్పుడు roti pulka లో కూడా చాలా బాగుంటుందండి. ఈ కాబట్టి ఇంట్లో నేను పూరీ కానీ చపాతీ కానీ roti pulka అలా చేసినప్పుడు ఆలూ కుర్మాని ఈ విధంగానే చేస్తానండి. చూసారు కదా అండి, చాలా సింపుల్గా టేస్టీగా ఆలూ కుర్మాని నేను ఎలా ప్రిపేర్ చేశానో మీరు కూడా ఒకసారి తప్పకుండా ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.